ఓం మ శివాయ ఓం శ్రీ మాత్రే నమ భక్తిదేవరాయ ప్రేక్షకులందరికీ ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది ఎలా నడుస్తుంది మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం ఓం నమ శివాయ మొదటిగా మేషరాశి సెప్టెంబర్ నెల మేషరాశి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం రావు బలం లక్ష్మీ బలం దిశ బలం గురుబలం కేతు బలం వల్ల ఇప్పుడు కేతువు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతిగాడికి వచ్చి చేజారిపోవటం కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది కొన్ని కొన్ని రంగాలలో అంత అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడి గీయాల్సి వస్తుంది మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ ఏ కార్యక్రమం కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది మళ్ళీ ఆ బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతిగాడికి వచ్చి సేజారిపోతుంటుంది మరి ఈ మేసరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలగని సమయం వచ్చింది మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ బాడిగింట్లో ఉంటూ సొంత విల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది శరీర పరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినిస్ పరంగా అభివృద్ధిగా ఉండదు డౌన్గా ఉండదు సంపాదన తినేదానికి ఖర్చులకి దానికి దానికి మందానికి సరిపోతుంటది పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది పెట్టి చూస్తే ఏమీ ఉండదు చెడము తీరిక ఉండదు దమ్మడ ఆదాయం ఉండదు కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి ఏకరగత అంటే వాళ్ళకి మైండ్ మనస్స మనసు శాంతంగా ఉండాలి ఏ ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేటికైతే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది మరి ఈ నెల చివరి పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి ఈ పదిహేనో తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు అటు దూకితో తెలవదు అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండిటి మధ్యలో నిలబడిపోయింది అయితే ఈ పదిహేనో తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది లేకపోతే నష్ట ప్రభావం అనే ఉంటుంది ఈ రెండిట్లో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ అభిమానం గౌరవం అనేది కొంచెం సాధించుకోండి ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి ఏ పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ ఏ పూజా కార్యక్రమైనా కానీ ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది ఆచితూచి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శకాకులు కనబడుతున్నాయి కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది మరి మీ భాగ్ మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి మధ్యరికత అనేది ఉండకూడదు ఏ కార్యక్రమం కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఈ శనిశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా చేతి వచ్చి చేవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డస్టమెంట్ కావటం ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి దాంట్లో మీరు జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శకాకులు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీ టయా టయాలు ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా సేతకాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారములు శనివారాలు తొమ్మిది ప్రదర్శనలు చేసి నల్లటి నూములతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నువ్వులతో అభిషేకం చేసుకుంటూ తొమ్మిది విగ్రహాలకు అభిషేకం చేసినట్లయితే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది లక్ష్మి కలిసి వస్తుంది మనసు బాగుంటుంది చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాదర్ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ ఆఫీసులో ఏం జరుగుతుంది మీ పిల్లల మీద ఏముంది ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్ మమ్మల్ని సంప్రదించండి సర్యో జనా సుఖిలో భవంతు ఓం నమ శివాయనమ శివాయ నమ ప్రజలందరికీ నమస్కారం సెప్టెంబర్ నెల వృషభ రాశి ఫలితాలు ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము ధనప్రాప్తి యోగము లక్ష్మీ యోగము స్థాన యోగము కాబట్టి యోగ నక్షత్ర ప్రకారంగా చూసుకుంటే అమ్మవారు పూజ యోగ పూజ ప్రకారంగా చూసుకుంటే వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము జీవిత బలము స్థాన బలము పూజ బలము ఈ మాసమున పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సిన యోగం అనేది కనబడుతుంది పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు మీకు రాబోతుంది మరి పై అధికారుల నుండి కొన్ని ఒత్తిడిలు రాబోతున్నాయి అంటే మీరు చేసే పని ఏమి కనబడదలే మనం చేస్తున్నాం కదా మన పై అధికారులకు ఏమి కనబడదలే అనేటిగా మీరు మీ పని లేదు మీరు చేసుకుంటుంటారు కాబట్టి మీ మీద ఒక కన్ను వేసి ఉంచుతారు వాళ్ళు మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా ఏం చేస్తున్నారా అనేది కూడా మీ గురించి మీకు తెలియకోకుండా కొంతమంది ఏరే పర్సనల్గా వాళ్ళ పర్సనల్గా ఏరే వాళ్ళని ఒకరిని పెడతారు దానివల్ల మనం కూడా వాళ్ళ ముంగల ఏ విషయం అంటే ఆ విషయం టక్కన మాట్లాడేమనుకో మనం ఉన్న ఉద్యోగమే పోవాల్సి వస్తుంది కాబట్టి ఒక మాట మాట్లాడే ముందు అతి జాగ్రత్తగా ఉండాలి మీరు మాట్లాడే మాట అది కొన్ని విధానాలుగా మంచి చేస్తుంది కొన్ని విధానాలుగా చెడు చూపిస్తుంది కాబట్టి మీరు మాట్లాడే మాటల్లోనే కొంత జాగ్రత్త పడాలి కాబట్టి ఇప్పుడు మీకు కొన్ని అటంకాలు పనులలో కొన్ని అటంకాలు కొన్ని రాబోతున్నాయి చేసే పనులన్నీ అభివృద్ధి అనేది పెద్దగా కనబడతలేదు మరి కష్టాల నుంచి బయటపడే మార్గము కనబడుతుంది మరి ప్రేమ ఉండవలసిన వాళ్ళందరికీ అపార్థన చేసుకోకూడదు ఆ ప్రేమ విశేషం వచ్చేసి ప్రేమ అంటే రెండు అక్షరాల ప్రేమ ప్రేమ అంటే ఎదురు మనుషులని మనం అర్థం చేసుకునేది మన మనసుని ఎదుట మనసు ఎదురు మనుషులు అర్థం చేసుకునేదే ప్రేమ మరి ఆ ప్రేమ బలం కరెక్ట్గా నిలబడాలంటే ఆ ప్రేమలో నమ్మకం అనేది ఒకటి కలగాలి నమ్మకము రెండోది ఏంటంటే మనలో ఉండాల్సిన నిదానం ఆ నిదానం అనేది ఉంటేనే ఆ ప్రేమ అనేది మనకు దక్కిత్తి లేకపోతే మనం నాలుగు సార్లు సినిమాలకు వెళ్ళి నాలుగు సార్లు పార్క్కి వెళ్ళి పోయేసినంత మనకి ప్రేమ కాదు కాబట్టి మనం ప్రేమించే స్త్రీ మనల్ని ప్రేమించే స్త్రీ మన మనసుని అర్థం చేసుకునే స్త్రీ అన్ని విధానాలుగా బాగుండాలి అంటే మనలో ఓపిక ఉండాలి ఆ స్త్రీ మీద మనకి నమ్మకం అనేది కలగాలి ఆ నమ్మకం కలిగినప్పుడే ప్రేమ అనేది నిలబడుతుంది మరి ప్రేమ నిలబడాలంటే చిన్న చిన్న ఎన్నెన్నో వస్తుంటాయి అవి వచ్చిన తర్వాత ఆ చిన్న మాటకే దూరం అయిపోయారనుకోండి అది ప్రేమ కాదు ఎందువల్ల అంటే ఆ ప్రేమ విశేషంలో చాలా వరకు కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉంటాయి కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఆచితూసి అడిగేయండి తొందరపోటు అనేది వద్దు మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ మాసంలో ఇరవై ఇరవయో తారీఖు నుంచి చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని మార్పులు వస్తుంటాయి ఈ నెల మీకు సెప్టెంబర్ ఇరవయో తారీఖు నుంచి కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని దగ్గరకు వస్తున్నాయి మరి ధనప్రాప్తి యోగం కూడా రాబోతుంది మరి మీ జాతక యోగం ప్రకారంగా చూసుకుంటే అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం మరి డబ్బులు కొంచెం పొదుపు చేయండి రూపాయి రూపాయి మీరు ముడేసుకోండి ఈ వంద రూపాయలు ఉండేలా ఏ దేనికి అని మనం ఖర్చు పెట్టుకోవద్దండి కాబట్టి ఆరోగ్యంలో కూడా చాలా వరకు జాగ్రత్త పడండి ఆరోగ్య సమస్యలు చాలా వరకు ఉన్నాయి మీకు మరి ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం ఈ నెలలో కొంచెం జాగ్రత్త పడండి మరి బయటికి తినే భోజనం ఇంటి భోజనమే చేయండి బేట తినే బయట దొరికే భోజనాలు తిని ఆరోగ్యాన్ని మీరు పాటు చేసుకోవద్దండి ఇంటి భోజనమే శ్రేష్టమైనది కాబట్టి అదృష్ట బలం జీవిత బలం యోగ బలం యోగ బలంలో చూసుకుంటే ధన ప్రాప్తి యోగ బలం కూడా మీకు అతి దగ్గరలోనే కనబడుతుంది కాబట్టి నరఘోష నరదిష్టి ఎక్కువగా ఉంది శత్రువుల నుంచి భయం శత్రువుల నుంచి కొన్ని భయాలు కూడా కొన్ని కనబడుతున్నాయి వాడేం చేస్తాడో ఈడేం చేస్తాడో వాడేమైనా పీకుతాడో ఈడేమైనా పొడుస్తాడో అని చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు తొందరపడే అనేది ఏ దేనికైనా సరే తొందర పడద్దు అండి మీకు శివుడాజ్ఞ లేని